Hi hello, welcome to GRTV. Jubilee Hills ప్రజలారా, భర్తను కోల్పోయిన ఆడబిడ్డ పైన కౌరవ ముఠాలా దిగిన కాంగ్రెస్ ను చిత్తు చిత్తుగా ఓడగొట్టాలే, రేవంత్ రెడ్డికి గట్టిగా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్.
అన్ని వర్గాలను ఎవరినైతే మోసం చేసిందో ఈ కాంగ్రెస్ పార్టీ, ఆ వర్గాల వాళ్ళందరూ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ సత్తా, మీ ప్రతాపం చూపెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం ఇట్లనే చూస్తూ ఊరుకుంటే హైదరాబాద్ మాఫియా డెన్ అయిపోతుంది. స్వయంగా మేం మాట్లాడు కాదు, ఒక మంత్రి గారి బిడ్డ మాట్లాడింది ముఖ్యమంత్రి సోదరుల అవినీతి గురించి, ముఖ్యమంత్రి ప్రైవేట్ గ్యాంగ్ చేస్తున్నటువంటి దురాగతాల గురించి. ఇప్పటివరకు కేసు పెట్టలే. మంత్రుల మధ్య కొట్లాటలు, మంత్రుల మధ్య వాటాల కోసం, కాంట్రాక్ట్ల కోసం గొడవలు తప్ప ప్రజల సంక్షేమం లేదు, ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి లేనే లేదు. మరి ఇంత దుర్మార్గాలు జరుగుతూ ఉంటే ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలమంతా కూడా మేల్కోవాలి. డెఫినెట్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అన్ని వర్గాల వాళ్ళు, రాష్ట్రమంతా ఎక్కడైతే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ మీకు తెలిసిన వాళ్ళు, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరున్న జూబ్లీహిల్స్ ఓటర్లు గూండా రాజ్యం వద్దు, మళ్ళీ ప్రశాంతమైనటువంటి తెలంగాణ కావాలి. పోరాడి సాధించి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో బందీ అయింది. దీన్ని విడిపించుకోవాలంటే జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలవాలి. గన్ కల్చర్ కాదు, తెలంగాణకు పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే కల్చర్ కావాలి. తెలంగాణను మాఫియా డెన్గా మార్చడం కాదు, మానవత దృక్పథం ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సమసమాజంగా ప్రపంచం చూసేటటువంటి తెలంగాణ భవిష్యత్తులో ఉండాలంటే ఈ ఇందిరమ్మ రాజ్యం పోవాలి, ఇందిరమ్మ రాజ్యం ఆగడాలు ఆగిపోవాలి. అది జరగాలంటే ఖచ్చితంగా ఇక్కడ కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా మా అభ్యర్థిగా ఉన్నటువంటి మాగంటి సునీత గారి గెలుపు కోసం దయచేసి అందరూ కూడా కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, తద్వారా కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్న ఎలక్షన్ కమిషన్ను, మేము ఇప్పటికే చాలా కంప్లైంట్లు ఇచ్చినాం, ఇంకా కూడా కంప్లైంట్లు ఇవ్వబోతా ఉన్నాం. డెఫినెట్గా ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన కింద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. పోలీసులు కూడా మేము 20-30 మంది ప్రచారం చేస్తున్నా వచ్చి అడ్డుకోవడం, వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ల లాగా కొంతమంది పోలీసులు ప్రవర్తిస్తున్నటువంటి తీరును కూడా ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ పద్ధతులన్నీ మార్చుకోవాలి, మలుచుకోవాలి. ఒక ఆడబిడ్డ మీద, భర్తను కోల్పోయిన ఒక ఆడబిడ్డ మీద ఇవాళ ఇంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, మొత్తం కాంగ్రెస్ పార్టీ దిగి ఆమెను ఓడగొట్టాలని చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని దయచేసి ప్రజానీకం అడ్డుకొని కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. సునీతమ్మని గెలిపించి తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం కాదు, మళ్ళీ పాత కేసీఆర్ రాజ్యమే రావాలని చూపెట్టాలని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.